పిఠాపురం మహారాజా వారి 139వ జయంతి మహోత్సవాలు ఆదిత్య మహారాజా ఇంటర్నేషనల్ స్కూల్ ఆధ్వర్యంలో రాజుగారి కోటలో ఘనంగా నిర్వహించారు. ఎన్ శృతిరెడ్డి అధ్యక్షతన సభా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా ఎస్వీఎస్ఎన్ వర్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా వర్మ మాట్లాడుతూ పిఠాపురం మహారాజా వారికి విద్య మీద ఎక్కువ మక్కువ ఉండేదని కొనియాడారు. కాకినాడ పిఆర్ కాలేజీకి 36 ఎకరాల భూమిని ఇవ్వడం జరిగిందని అన్నారు. రంగరాయ మెడికల్ కాలేజీకి భూమిని సమకూర్చి ఇచ్చారని కూడా తెలిపారు. పిఠాపురంలో శ్రీ సంస్థానం ఏర్పాటు చేసి దానికి 500 ఎకరాల పంట భూమిని కేటాయించారు. పిఠాపురంలో చదువుతున్న నిరుపేద విద్యార్థులకు భోజన వసతులు ఏర్పాటు చేయడానికి ఆ భూముల్లో పండిన పంటను సమకూరుస్తున్నారని కొనియాడారు. రాజావారి జయంతి కార్యక్రమాన్ని పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరూ జరుపుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆదిత్య విద్యా సంస్థల అధినేత నల్లమిల్లి శేషారెడ్డి, ప్రముఖ న్యాయవాది సయ్యద్ మహమ్మద్ అలీ, టీడీపీ కౌన్సిలర్ కోళ్ల బంగారుబాబు, దేవస్థానం మాజీ చైర్మన్ కొండేపూడి ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన అంగీకరించి ఆయన పూర్తిగా దీని మీద అన్ని హక్కులు ఇచ్చి, సో ఆ రోజే ఇదంతా క్లియర్ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. ఇక్కడ బిల్డింగ్ కూడా మీరు చూశారు, బిల్డింగ్ ప్రపోజల్ బిల్డింగ్ కూడా, అటువంటి బిల్డింగ్ త్వరలో ఇక్కడ ప్రారంభించబోతున్నాం. సో ఈరోజు ఈ యొక్క పిఠాపురంలో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ వస్తుంది, రాబోతుందంటే అది పెద్దలు రామరత్నం గారి యొక్క సహాయం సలహా వల్ల వస్తుందని చెప్పేసి ఆయనకి ఇక్కడ లేకపోయినప్పటికీ సభాముఖంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చక్కటి కార్యక్రమం. మరి క్రీడాకారులు అందరికీ కూడా స్పోర్ట్స్ నిర్వహించి మరి ఈరోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషను. ఈ కాలేజీలో మొత్తం సుమారు 75,000 మంది ఇంజనీరింగ్ కాడి నుంచి ఎల్కేజీ వరకు కూడా పిల్లలు చదువుకుంటున్నారు. విద్య ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా కింది స్థాయి వరకు కూడా మరి ఆదిత్య గ్రూప్ తీసుకెళ్తా ఉంది. మరి పిఠాపురం మహారాజు గారి చరిత్ర ఎంచేతంటే కాకినాడ పిఆర్ కాలేజీకి 36 ఎకరాలు డొనేట్ చేశారు. అలాగే రంగరాయ మెడికల్ కాలేజీకి ఇచ్చారు. అలాగే చాలా రకాలుగా విద్య గురించి ఆయన దాతృత్వంతో చేశారు. పిఠాపురాన్ని శ్రీ సంస్థానం స్థాపించి 500 ఎకరాల భూమి పేదవాళ్ళు నియోజకవర్గంలో పిఠాపురం హెడ్ క్వార్టర్కి చదువుకోవడానికి వచ్చిన వాళ్ళకి భోజన వసతుల గురించి పెట్టడం జరిగింది. ఆ భూమిని నేను వెనక్కి తీసుకుని దాన్ని మరలా 55 లక్షల ఆదాయం వచ్చేలాగా ప్రతి సంవత్సరం తయారు చేసి రాజాగారి పేరు మీద మరి అక్కడ ఉచిత పాలిటెక్నిక్ కోచింగు ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవాళ రాజాగారు విద్య మీద ఎక్కువ మక్కువ ఆయనకి. మరి అదే ఏరియాలో ఇక్కడ ఆదిత్య గ్రూప్ వారు మరి ఇక్కడ సిబిఎస్ఈ స్కూల్ పెట్టడం చాలా గర్వకారణం. ఎందుకంటే పిఠాపురం ప్రజలందరికీ కూడా పిల్లలందరికీ కూడా దగ్గరలో సిబిఎస్ఈ సిలబస్ దొరుకుతుంది కాబట్టి, అదేవిధంగా ఆ గ్రూప్లో పేదవాళ్ళు కూడా ఫీజు కట్టలేని వాళ్ళు కూడా, మాలాంటి వాళ్ళు కానీ ఎవరన్నా వెళ్ళినా సరే రిడక్షన్ చేసి పేదవాళ్ళు చదువుకునే విధంగా వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడైతే బ్రాంచెస్ ఉన్నాయో అన్ని బ్రాంచెస్లోని మరి ఆ గ్రూప్ ఇంకా ముందుకెళ్ళాలని, ప్రతి కింది స్థాయి గ్రామాల వరకు వెళ్ళి పేద ప్రజలకు ఉపయోగపడాలని కోరుకుంటున్నాం.
బహదూర్ గారి 139 జయంతిని చాలా ఘనంగా జరుపుకోవడం జరుగుతుందండి. సో ఈరోజు క్లోజింగ్ సెరమనీ, కానీ గత 3 రోజులుగా మొత్తం 11 విభాగాల్లో ఇంటర్ స్కూల్ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. సో ఆ క్రీడల్లో మొత్తం బాలికలు, బాలులు ఇద్దరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ చేసి చాలా కాంపిటేటివ్గా మొత్తం అన్ని గేమ్స్లోని పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ పిఠాపురంలో రాజుగారి బర్త్డే సెరమనీ జరుపుకోవడం ఆదిత్య విద్యా సంస్థల ద్వారా మాకు చాలా సంతోషంగా ఉంది. సో దీనికి సపోర్ట్ చేస్తున్న మా చైర్మన్ శేషారెడ్డి గారికి, సో ఆయన మన రత్నారావు గారు, సో ఆయన విద్యా సంస్థలకి సుమారు 4 ఎకరాలు ఒక మంచి సిబిఎస్ఈ స్కూల్ పెట్టమని చెప్పి కోరడం, దానికి మా చైర్మన్ సార్ ఒప్పుకోవడం. సో మరికొన్ని రోజుల్లో పిఠాపురం జనాలందరికీ కూడా మంచి స్టాండర్డ్స్తో, ఆల్రెడీ పిఠాపురంలో 2000+ స్టూడెంట్స్ చదువుతున్నారు. సో ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ సిబిఎస్ఈ స్కూల్ ముందుకి తీసుకెళ్తామని చెప్పి మరి ఒకసారి అందరికీ తెలియజేస్తున్నాను. సో.